సోషల్ మీడియా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక కీలకమైన ఆయుధం ఏదైనా ఉంది అంటే ప్రజల చేతుల్లో సోషల్ మీడియా. కాకపోతే ఇలాంటి సోషల్ మీడియాను కూడా నియంత్రించాలి అనేవి కొన్ని రాష్ట్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే సోషల్ మీడియా దారి తప్పిన చోట ఖచ్చితంగా నియంత్రణ అవసరం అనేది. భారత ప్రభుత్వంపై ప్రపంచ కుబేరుడు ఎలన్ మాస్క్ సంబంధించిన సోషల్ మీడియా ఎక్స్ దాఖలు చేసిన పిటిషన్ను కర్ణాటక హైకోర్టు కొట్టేసింది. తమ మాధ్యమం నుంచి కొన్ని అంశాలను తొలగించాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయాలని కోరుతూ ఎక్స్ కార్పు వేసుకున్న పిటిషన్ను జస్టిస్ ఎం నాగప్రసన్న తోసిపుచ్చారు. ఎక్స్ తరపున న్యాయవాది కేజీ రాఘవన్ను కోర్టులో వాదనలు వినిపించారు. కేంద్రం తమపై బలవంతపు చర్యలు తీసుకునేందుకు ప్రయత్నిస్తుందంటూ ఆయన చేసిన వాదనలను తోసిపుచ్చారు. సోషల్ మీడియాపై నియంత్రణ అవసరమని, ఈ వేదికలపై ప్రభుత్వ పర్యవేక్షణ లేకుండా నిర్వహించడానికి అనుమతించబోము అని తేల్చి చెప్పారు. అయితే ఒకటి ఇక్కడ కర్ణాటక హైకోర్టు ఈ మాట చెప్పింది. ఇప్పటికే చాలా రాష్ట్రాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో కూడా సోషల్ మీడియాని నియంత్రించాలి, సోషల్ మీడియాకి సంబంధించి ఒక చట్టం చేయాలని అనుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో కోర్టులు చెప్పేవి ఒకటే, ప్రభుత్వ నియంత్రణలో సోషల్ మీడియాలో అయితే కొనసాగాలి. సోషల్ మీడియాని ఇప్పుడు నేపాల్లో బ్యాన్ చేసినట్టు బ్యాన్ చేస్తామంటే ఖచ్చితంగా కుదరదు, ఒప్పుకోరు ప్రజలు. ప్రజల నుంచి ఎలాంటి తిరుగుబాటు వస్తుందో నేపాల్లో ఘటనే అక్కడ ఒక నిదర్శనం. ఓకే, అలాంటిది మిగిలిన రాష్ట్రాల్లో రావాలని ఇక్కడ ఉద్దేశం కాదు. కానీ ఏది ఏమైనా సోషల్ మీడియా నియంత్రణ అయితే ఇక్కడ కీలకం అని భావిస్తోంది కర్ణాటక హైకోర్టు. తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది ఇంకానే చూడాలి.